భగవంతుడిని ఆరాధించడానికి ప్రతి ఇంట్లో చిన్నదో పెద్దదో ఒక పూజగది ఉంటుంది. అయితే ఆ పూజగదిలో కొన్ని వస్తువులను పెట్టడం వల్ల ప్రతికూల ప్రభావం ఏర్పడుతుందని వాస్తు పండితులు చెప్తున్నారు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను గనక ఇప్పటివరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తు ప్రకారం కొత్తగా ఇంటిని నిర్మించేవారు పూజ గదిని ఈశాన్య దిక్కులో ఉంచేలా చూసుకోవాలి. పొరపాటున కూడా పూజ గదిని దక్షిణ దిక్కులో ఏర్పాటు చేయకూడదట. ఇలా చేయడం వల్ల ఆ కుటుంబంలో ఆర్థిక సమస్యలు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు రగిలే అవకాశం ఉంటుందని వాస్తు నిపుణులు అంటున్నారు. మీ పూజ గదిలో ఎప్పుడు కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలను ఉంచకూడదు. వీటికి బదులుగా పూజ గదిలో వెండి, ఇత్తడి, బంగారం లేదా మట్టితో తయారు చేసిన ప్రతిమలు ఉండేలా చూసుకోండి. ఇష్టమైన దేవుళ్ళ ఫోటో ఫ్రేమ్లను కూడా ఏర్పాటు చేసుకోవచ్చని సూచిస్తున్నారు. వాస్తు నిపుణుల ప్రకారం పూజ గదిలో విరిగిన విగ్రహాలు లేదా విరిగిన పదార్థాలు ఉండకూడదు. వీటి వల్ల ఇంట్లో ప్రతికూల ప్రభావం కలుగుతుందని చెప్తున్నారు. ఇంట్లో లేదా పూజ గదిలో రుద్రముద్రలో ఉన్న దేవతామూర్తుల విగ్రహాలను ఉంచకూడదట. దీనివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉంటుందని తెలియజేస్తున్నారు. వాస్తు ప్రకారం ఇంట్లో ఒకే ఒక్క వినాయకుడికి విగ్రహం ఉండాలి. అలాగే వాస్తు నియమాల ప్రకారం ఎప్పుడు కూడా పూజ గదిలో నిలబడి లేదా నృత్యం చేస్తున్న గణేష్ విగ్రహాన్ని ఉంచకూడదు. చాలామంది ఇంట్లో శివలింగాన్ని ఉంచుకోవడానికి ఇష్టపడతారు. అయితే ఇంట్లో శివలింగాన్ని ఉంచుకోకపోవడమే మంచిదని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. శని, రాహువు, కేతువు లేదా మరే ఇతర గ్రహ దేవతల చిత్రాలను ఇంట్లో ఎప్పుడు ఉంచకూడదు. వీటి వల్ల ఇంట్లో అశాంతులు, కలహాలు వచ్చే అవకాశం ఉందట. ఇంకా పూజగదిలో బ్రహ్మదేవుడి విగ్రహం కూడా ఉంచకూడదని సూచిస్తున్నారు. అలాగే శివుడి ఉగ్రరూపాన్ని చూపించే ఏ విగ్రహాన్ని కూడా పూజగదిలో పెట్టకూడదట. పూజగదిలో శివుడి ప్రతిమను పెట్టుకోవడం మంచిదని సూచిస్తున్నారు. వాస్తు ప్రకారం ఇంట్లో ఎప్పుడు కూర్చున్నా లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచండి.